నేను Bajrang Sena రాష్ట్ర అధ్యక్షుడిని ఎన్ఆర్ లక్ష్మణరావు. మీ మీడియా ద్వారా మా సీఎం గారు రేవంత్ రెడ్డి గారికి రెండు క్వశ్చన్లు అడిగేది నేను. ఏంటంటే, హిందువులకు ధర్మం, ముస్లింలకు ధర్మం. మాకేమో ఇన్స్ట్రక్షన్ పెట్టి 12 గంటల లోపల ఖతం చేయమంటే హోలీ కోసం తిరగొద్దంటారు. ఈ ఇన్ని రోజులు నడుస్తున్న ఆచారం ఎందుకు ఖరాబ్ చేస్తుంది సార్? మాది తిరుగుకుంటూ పోతాము, ఎవరి మీద రంగులు కొట్టము, ఎవరి మీద ఎప్పుడు ఏం చేయరు. ఇప్పటికీ ఏం కేసులు లేవు మా హిందువుల మీద. ఈ కొత్త కొత్త రూల్ మీరు పెట్టి మా 12 గంటల లోపల ఖతం చేయమంటుంటే ఏ విషయంలో బంద్ చేయమంటారు మాకు? వాళ్ళేమో రాత్రి పూట స్లోగన్ ఇస్తారు. ఇప్పుడు ఇస్తే రంజాన్ అని చెప్పి పొద్దున్న దాకా హోటళ్ళు నడుస్తున్నాయి, నడుస్తున్నారు, వస్తున్నారు, రోడ్ల మీద తిరుగుతున్నారు, అన్ని హోటల్ ఉన్నాయి మామూలు 5 గంటల దాకా. వాళ్ళకేం ఇన్స్ట్రక్షన్స్ లేవు. మళ్ళా వాళ్ళు రోడ్ల మీద అది జులుసు తీసుకుంటారు, రోడ్ల మీద లొల్లి పెడుతుంటారు, వాళ్ళు పుకారు చేస్తుంటారు. వాళ్ళందరికీ వాళ్ళకి ఏం లేదు ఇన్స్ట్రక్షన్స్. మళ్ళీ మాకెందుకు ఈ ఇన్స్ట్రక్షన్స్? దేని గురించి? ఆ షాపింగ్ మాల్లో మొత్తం ఇప్పుడు ఈవెంట్స్ స్టార్ట్ అయినాయి. ఈ ఈవెంట్స్ అయితే మంచిది, ప్రోగ్రామ్ చేసుకోవచ్చు ఈవెంట్స్ వాళ్ళు. కానీ మేము మా ఇది మేమేమో తిరగద్దు రోడ్ల మీద, 12 గంటలకు ఖతం చేయాలి. ఎప్పుడు 3 వరకు టైం ఉంటుండే, ఈసారి మనం 3 గంటల ముందు మనం ఎందుకు బంద్ చేపిస్తుంటారు? ఇదేం న్యాయం సార్? మీ కాంగ్రెస్ పరిపాలన మంచిది ఇది. మీకు కొంచెం ఈ వాక్యం దూరం చేయండి. అది మొత్తం 12 గంటలు తీసేసి 3 గంటల వరకు పెట్టండి సార్. మాకు అది ఇంకేమొద్దు మాకు. ఈ షాపింగ్ మాల్, ఈపింగ్ మాల్ అన్ని ఈవెంట్స్ చేస్తారు కదా, వాళ్ళని ఆపండి ఫస్ట్. ఈవెంట్ మేనేజర్ ఆపండి. మీకు మాకు రూలు, వాళ్ళకు రూలు తప్పు సార్. జై శ్రీరామ్, జై హిందూ రాష్ట్ర. ఈ మత్తు పదార్థాలు బాగా యూజ్ అవుతున్నాయి ఈ పండుగలు అని చెప్పి ఆ బంగు గింగు వాళ్ళందరినీ బంద్ చేయించేసేయండి. వాళ్ళు లేడీస్ జెంట్స్ అందరూ కలిసి ఆడుకునే పండుగ, అక్కలు చెల్లెళ్ళు మొత్తం తిరుగుతుంటారు, చేస్తుంటారు, ఇంట్లో పోతారు, చుట్టాలు కలుస్తారు, చుట్టాలకు రంగుని పోతుంటారు. ఇవన్నీ మీరు మాకు చెప్పేది ఏంటి సార్? మీరు ఇన్స్ట్రక్షన్, మీరు కూడా ఒక హిందూ ఏబీపీ చేసినారు మీరు. ఇవన్నీ మాకెందుకు ఇన్స్ట్రక్షన్ పెడుతున్నారు? అవన్నీ బంద్ చేయండి సార్. పబ్బులు కాదు, అవన్నీ బంద్ చేయండి ఫస్ట్. ఆ ఈవెంట్స్ మొత్తం నడుస్తున్నాయి, అవి బంద్ చేపియండి. ఆ ఈవెంట్లు మొత్తం ఏమైతుంది చూడండి ఒకసారి. జై శ్రీరామ్.
Vice President of Srinivas Gupta. Holi సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. హోలీ మా సీఎం రేవంత్ రెడ్డి గారికి మనవి చెప్పేది ఏంటంటే, మా పండుగలు ఏడాదికి 12 పండుగలు వస్తాయి. ప్రతి పండుగ రిస్ట్రిక్షన్ ఇస్తారు, అది పద్ధతి కాదు. మీరు రంజాన్ మాసం నడుస్తుంది, ముస్లిం సోదరులు వాళ్ళకి రిస్ట్రిక్షన్ ఏం లేదు. 24 అవర్స్ అన్నీ షాపింగ్ చేసుకోవచ్చు, ఏమని చేసుకోవచ్చు. సిటీ మొత్తం ఎక్కడెక్కడ మన ముస్లిం సోదరులు ఉన్నారో అక్కడ మంచిగా వాళ్ళు పండుగల్లాగా చేసుకుంటారు డైలీ 30 డేస్. మాది వస్తుంది వార నెలకు పండుగ వస్తుంది, అది కూడా హోలీ. హోలీ ఎన్ని రోజులు చేస్తాం? పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేస్తామా? పొద్దున 10 నుంచి మా మ్యాక్సిమం 11 నుంచి 4 వరకు 5 వరకు. దాంట్లో మేము పండుగలు ఏ ప్రోగ్రాంలో సక్సెస్ఫుల్ చేసుకుంటాం. కానీ మా పండుగల మీద రాళ్ళు రువ్వుతారు, చెప్పులు చల్లుతారు మా దాంట్లో, మా పండుగలలో. ఇంకోటి గ్రేట్ మాది ఇండియాలో హిందూ ధర్మము, ముస్లిం సోదరుల పండుగలో ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన కాలేదు. రికార్డు ఉంది కావాలంటే అది ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియాలో హిందూ ధర్మము మేము పాటిస్తున్నాము. అది మీరు ఆలోచించండి. మీరు మాకు రిస్ట్రిక్షన్ పెట్టే పద్ధతి కాదు ఇది, అది మానుకోండి. మీకు దమ్ముంటే మాత్రం వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఇవ్వండి, నేను అది ఒప్పుకుంటా. నేను వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఇస్తే మీరు మాత్రం ఉండలేరు. మీ 2 రోజులు మీ సీఎం పదవి పోతుంది. ఓవైసీ బ్రదర్స్ మాత్రం ఊరుకోరు, మీకు మిమ్మల్ని వదలరు. అది ఆలోచించండి మీరు. జై శ్రీరామ్.
जय श्री राम, जय श्री राम, धर्म के सम्मान में, धर्म के सम्मान में,
जय श्री राम, जय श्री राम। Bajrang Sena मैदान में, Bajrang Sena मैदान में।
जय हिंदू राष्ट्र, हर हर महादेव, हर हर महादेव।
जय हिंदू राष्ट्र। हर हर महादेव,
श्री राम,
जय श्री राम।
श्री राम,
जय श्री राम, भारत माता की भारत माता की
जय श्री राम, जय, जय।
धर्म के सम्मान में,
Bajrang Sena मैदान में, Bajrang Sena मैदान में।
धर्म के सम्मान में,
मातरम, मातरम,
वंदे भारत माता की
जय।